హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఈ కథ మీ అందరికీ నచ్చుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా ఈ కథను వింటూ చాలా హ్యాపీగా అలాగే రిలాక్సింగ్గా ఫీల్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కథ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? ఏమీ లేదు, ఎక్కడకు కదల్లేదు. జరిగిన విశేషమల్లా ఒక్కటే, అది మా ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఉత్తరము అన్నాను. ఏమిటి విశేషాలు? మీ అమ్మ నాన్న కులాసాగా ఉన్నారా అన్నాడు భుజం మీద చేయి వేసి. కులాసాగానే ఉన్నారు అని ప్రారంభించి ఆ ఉత్తరం వచ్చిన నాటి గాథంతా చెప్పి, మా ఇంటావిడ కనబరిచిన ఆదరము, పలికిన సాంత్వన వచనాలు చెప్పి, మా నాన్న నన్ను ఇంటికి వచ్చేయమని గట్టిగా రాశాడు. నాకేమీ తోచలేదు. నేను నీ దగ్గరకు పరిగెత్తుకు వచ్చి మీ సలహా అడుగుదామనుకున్నాను కూడాను. మా లాండ్ లేడీ చెప్పిన మాటలతోటే కొంత ధైర్యం తెచ్చుకుని మళ్ళీ ఇంటికి ఉత్తరం కూడా రాసేశాను అన్నాను. మంచి పని చేశావు. ఇంత శ్రమపడి, ఇంత సాహసించి, ఇంత ఖర్చు చేసి ఇంత దూరము వచ్చి ఏమీ చూడకుండా నేర్వకుండా తిరిగి వెళ్ళడం అంత మంచి పని కాదు. చాలా హాస్యాస్పదముగా కూడా ఉంటుంది. పైగా మనమేదో పెద్ద పెద్ద ఆదర్శాలు, కబుర్లు వయస్సుకు మించినవి చెప్తుంటే నువ్విలా నీళ్లు కారిపోయి అమ్మ కోసం బెంగ పెట్టుకుని ఇంటికి పరిగెత్తడమేమీ బాగుండదు. ఈ ఆదర్శాలన్నీ అడుగంటి నువ్వు కొన్ని వందల కోట్ల భారతీయుల్లో ఒకడివై ఊరుకుంటావు. రానని రాయడం చాలా మంచి పని చేశావు. నిన్ను నేను అభినందిస్తున్నాను. ఇంకనూ ఇవన్నీ మర్చిపోదాము. లంచ్ తీసుకుని ఓ పిక్చర్ హౌసుకు వెళ్దాము అన్నాడు రాజు. ఇదేమిటయ్యా, ఇప్పుడు పిక్చర్ హౌసేమిటి? అర్ధరాత్రి అంకమ్మ శివాలు అన్నట్టు పట్టపగలు పిక్చరేంటయ్యా? ఏం బాగుంటుంది అన్నాను. భేషుగ్గా ఉంటుంది. ఎందుకు బాగుండదు? నీ చేతనే అనిపిస్తాను కదా బావుందని అని పందెం వేసినంత ధీమాగా ముందుకు లాక్కుని పోయాడు. ఈ దేశంలో రోజూ మధ్యాహ్నము 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నిర్విరామంగా పిక్చర్ షో జరుగుతుందన్నమాట మర్చిపోయావా బాబూ? అందుచేత మనం సుఖముగా పిక్చర్ చూడవచ్చు, ఎంజాయ్ చేయవచ్చు అంటూ మాకు ఎదురుగా ఉన్న ఒక చిన్న రెస్టారెంట్లోకి దారితీశాడు. అక్కడ మామూలు లాంఛనము ప్రకారము ఒక వెయిటర్ మమ్మల్ని ఆహ్వానించడము, ఖాళీగా ఉన్న బల్ల దగ్గర కూర్చోబెట్టడము, మాకు కావలసిన తినుబండారాలు తీసుకువచ్చి అమర్చడము, మేము వాటిని నిశ్శబ్దంగా గారడీ చేసినట్లు మాయము చేయడము క్షణాల మీద జరిగిపోయింది. మేము లేచి బిల్లు చెల్లించి వెయిటరుకు మామూలు ముట్టచెప్పి ఆ వీధిలోనే సమీపంలో ఉన్న పిక్చరు హౌస్ కి ఎగబడ్డాము. సరే, పిక్చరు తమాషాగా, ఉత్సాహంగా బాగానే ఉంది అని వేరే చెప్పడమెందుకు? ఎటొచ్చి అందులో ఒక్క చెప్పదగ్గ విషయమేమిటంటే ఎక్కడో జరుగుతున్న ఆటల పోటీలు బ్యాడ్మింటన్, తరువాతను టెన్నీస్, క్రికెట్ వగైరా పోటీల తాలూకా బొమ్మలు చూపించారు. చాలా ఉత్సాహజనకముగా కనపడ్డవి. బయటకు వచ్చిన తరువాత ఇక్కడ క్రీడా విశేషాలను గురించి ఎన్నో ప్రశ్నలు అడిగాను రాజును. అన్నింటికీ ఎంతో ఓపికగా సమాధానం చెబుతూ ఈ గొడవంతా నేను చెప్పడం ఎందుకు? నీకు ప్రత్యక్షంగా ఇక్కడ క్రీడా విశేషాలన్నీ చూపిస్తానుండు. ఇప్పుడు అయినదల్లా నాలుగో నాలుగున్నరో కదా. రాత్రి 9 గంటలకు గాని చీకటి పడదు కదా. ఈ తమాషాలు చూడవచ్చు. అన్నట్టు చెప్పడం మరిచిపోయాను. నువ్వీపాటికి తెలుసుకొనే ఉంటావు. ఇక్కడ వేసంగులలో రాత్రి 9, 10ంటికి కాని చీకటి పడదు. అంతవరకూ బయట కూర్చుని చదువుకోవచ్చును కూడాను. అంత వెలుతురు ఉంటుంది. మళ్ళీ తెల్లవారుజామున 3 గంటలకే అరుణోదయము అవుతుంది. మళ్ళీ ఋతువు మారిన తరువాత దినకరుడి ప్రభావం క్రమేణా తగ్గి ఉదయము 9 గంటలకు ఉదయించి మళ్ళీ మధ్యాహ్నము 3 గంటలకే అస్తమిస్తాడు. శీతాకాలములో ఉత్తర రష్యాలోనూ, సైబీరియాలోనూ మరీ చిత్రంగా ఉంటుంది. సంవత్సరానికి రెండే ఋతువులు వాళ్ళకు. ఆ రెండు ఋతువులలోనూ 6 నెలలు 24 గంటలూ వెలుతురు. మిగతా 6 నెలలు 24 గంటలూ చీకటీని అనేటప్పటికి నేను నిశ్చేష్టుణ్ణయి మరయితే 6 నెలలు మెలకువ, 6 నెలలు నిద్రా ఏమిటి ఆ దేశస్థులకు అన్నాను. అతను నవ్వుతూ అబ్బెబ్బె, అలాంటిదేమీ లేదు. వాళ్ళు మనకు మల్లేనే వెలుతురు రోజుల్లో పనిచేసే వేళ పనిచేసి పడుకునే వేళ పడుకుంటారు. అలాగే చీకటి రాత్రుల్లో పడుకునే వేళ పడుకుని పని చేయవలసిన వేళ పని చేసుకుంటారు అన్నాడు. హరి వీళ్ళిల్లు బంగారం కాను అన్నాను. మేము ముందు నిమ్మళముగా ఊరు బయటకు దారితీశాము. అక్కడ ఒక చిన్న క్లబ్బు లాంటిది ఉంది. అందులో ఎవరైనా కొంత డబ్బు చెల్లించి స్నేహితులతో టెన్నీస్ ఆడుకోవచ్చును. అక్కడ టెన్నీస్ కోర్టులు చాలా అందముగా రెండు రకములుగా ఉన్నవి. కొన్ని కోర్టులు మనదేశంలో లాగే ఉన్నవి. మరికొన్ని దగ్గర అంటకత్తెర వేసిన పచ్చగడ్డితో నిండి ఉన్నవి. అది చాలా అందముగా కనపడ్డది నాకు. ఇక్కడ బంతి ఎలా తూలుతుందా అనుకుంటూ రాజును అడిగాను కూడాను. తూలుతుందో లేదో చూస్తూ ఉండు అన్నాడు. అక్కడకు ఇంతలోనే ఇద్దరు ఆడా, ఇద్దరు మగా వచ్చి ఆట ప్రారంభించారు. బంతి మామూలుగానే తూలింది. ఇక్కడ అట్టే అంత మామూలు కోర్టుల్లోకి మల్లే ఎక్కువ తూలదు. కొంచెము గట్టిగా కూడా దెబ్బ కొట్టవలసి ఉంటుంది. అంతకంటే తేడా ఏమీ లేదు అన్నాడు రాజు. ఇక్కడొక పావుగంట ఆట చూసి మేము మరొక చోటకు వెళ్ళాము. అక్కడ క్రికెట్ ఆట సాగుతోంది.
క్రికెట్ అనే పేరు వినడమూ, చదవడమే కాని ఇదివరకెప్పుడూ ఆట చూడలేదు. ఒక అరగంటకు పైగా అక్కడే కూర్చుని చూశాను. నాకేమిటో తమాషాగా ఉన్నట్టుంది. ఎవడో ఒకడు బంతి విసరడమూ, బ్యాటు పట్టుకుని ఒకడు దాన్ని కొట్టడమూ, బయట పదిమంది స్తంభాల్లా నిలబడి ఆ ఎగిరి వచ్చే బంతిని పట్టుకోవడానికి విశ్వప్రయత్నము చేయడమూ, ఏదో అదేమిటో నా బొంద నా చిన్నతనంలో సంకురాత్రి పండుగకు మా ఊర్లో ఆడే కుండబంతి జ్ఞాపకం వచ్చింది. ఎటొచ్చీ ఇది అంతకంటే అందముగానూ, నాజూకుగానూ ఉందనుకోండి. అయినా ఇందులో వ్యాయామముగానీ, ప్రేక్షకులకు ఉత్సాహముగానీ కలిగించేదేమిటుంటుందా అనుకుని అలాగే అరగంట సేపుకు పైగానే చూస్తూ కూర్చున్నాము. ఈ మాటు మ్యాచ్ జరిగినప్పుడు చూద్దువుగాని తమాషా. ప్రేక్షకులు ఎంత వెర్రెత్తిపోయి కేకలు ఈలలు వేస్తారో చూడవచ్చు. దానిని బట్టి ప్రజానీకానికి దీనిమీద ఎంత అభిమానం ఉంటుందో తెలుస్తుంది అని చెబుతున్న రాజు నెమ్మదిగా బయటకు తీసుకువచ్చాడు. అక్కడనుంచి ట్రాము ఎక్కి ఊరికి మరోవైపున పొలిమేరలో ఉన్న కొండ దగ్గరకు వెళ్ళాము. దానిని బ్రైడ్ హిల్స్ అని కాబోలు అంటారు. ఆ కొండమీదను ఒక చిన్న క్లబ్ లాంటిది ఉంది. అక్కడ కొంత సమప్రదేశము, మళ్ళీ కొంత ఎత్తు. తరువాతను మళ్ళీ పల్లము ఇలా రకరకాలుగా ఎంతో దూరము వ్యాపించి ఉంది. ఆ దారి పొడుగునా గడ్డంతా. అక్కడ టెన్నిస్ కోర్టులాగే అంటకత్తెర వేసి ఉన్నది. ఇక్కడో తమాషా ఆట చూడాలి మనం. మన దేశంలో ఇంకా దిగుబడి కాలేనిదని అన్నాడు రాజు. మేము క్లబ్బు దగ్గరకు వెళ్ళి ఆ క్లబ్ చూసి అక్కడనుంచి ముందుకు సాగాము. మా ముందు ఒక్కొక్కళ్ళు విడిగానూ, జంటలుగానూ చేతుల్లో వంకీకర్రలాంటివి ఏవో పుచ్చుకొని నడుస్తున్నారు. వాళ్ళ వెనకాలే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కుర్రవాడు ఒక పొడుగాటి సంచిలో ఇటువంటి కర్రలు రకరకాలవి తీసుకుని వాళ్ళ వెంట మోసుకు వస్తున్నాడు. దానిని గోల్ఫ్ అంటారోయ్ పార్వతీశం! దీని తమాషా చూస్తుండు అంటుండగానే మా ముందొక ఆసామి చిన్న తెల్లబంతిని నేలమీద పెట్టి చేతికర్రలాంటి దానితో సూటిగా చూసి కొట్టాడు. అది ఎక్కడ పడ్డదో జాగ్రత్తగా కనిపెట్టి ఆ చోటికి అతనూ, అతని వెనకాల ఆ కర్రలు తెచ్చే కుర్రవాడూ నడిచారు. అక్కడకు వెళ్ళి బంతిని మళ్ళీ కొట్టి పైకి వాడు సాగిన తరువాత మళ్ళీ మొదటి చోట ఇంకొకళ్ళు ఎవరో ప్రారంభించారు. మేమిద్దరం కొంచెం ఎడముగా వాళ్ళననుసరించాము.